నమస్తే. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ఛానల్ చిన్నలైన పెద్ద పెద్ద మహానుభావులను వెతికి పట్టుకోవాలనే ఆలోచనతోటి మనం బయలుదేరాము. రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం తొమ్మిదిరేకుల గ్రామం దుందుబి వాగు ఒడ్డున పురాతనమైన శివాలయంలో అవధూత అయినటువంటి కిషన్ ప్రభు స్వామి ఆశ్రమంలో మన వెనుక కనిపిస్తున్నాడు. ఇక్కడే మనం ఇంటర్వ్యూ ఎందుకు చేస్తున్నాం అంటే కూడా మీకు చెప్పాలి. ఎందుకంటే ఈ ఆశ్రమానికి వచ్చినప్పటి నుంచి మన యూట్యూబ్ ఛానల్ కూడా మరింత ముందుకు వెళ్తుందని నేను చాలా గర్వంగా మన కిషన్ ప్రభు సాక్షిగా ముందుకు చెప్తున్నాను. మరి ఈ స్వామివారిని పెట్టుకొని చాలామంది ఇక్కడ ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఈ ఆశ్రమానికి ఎంతో మంది వస్తూ వాళ్ళు నేను అడిగి మాట్లాడించడం జరుగుతుంది. మరి ఈరోజు ఇక్కడ మనతో పాటు అందరూ చాలామంది మహిళా తల్లులు. ఒకప్పుడు తొమ్మిది గ్రామం అంటేనే ఈ చుట్టుపక్కల భగవద్గీత పోటీలకు మరి కల్లు జంగారెడ్డి గారిని మాకు కూడా నేర్పిన వాళ్ళు. 12వ అధ్యాయం మేము కూడా నేర్చుకున్నాము. అదే గ్రామానికి ఈరోజు వచ్చి అదే గ్రామంలో కూర్చొని నేను ఇంటర్వ్యూ చేస్తున్నాను ఈరోజు. మరి ఈరోజు చేయడానికి కారణం ఏంటంటే ఇప్పుడే సభాముఖంగా ఈరోజు గీతా జయంతి మహోత్సవం అని తొమ్మిది గ్రామస్తులందరూ కూడా కలిపి చేసుకోవడం జరిగింది. మరి ఆ కార్యక్రమంలో ఎంతోమంది మహానుభావులు వారికి శక్తి కొలది ఇచ్చారు. మరి వారందరూ నేను కలవలేకపోయాను. మరి అమ్మవారు కూడా మరి అనుకోకుండా మరి వారు మన ముందు వచ్చిన ఆమె పేరు అడిగి నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈరోజు భజన కనుమరుగైపోతుంది, భజన చేసేవాళ్ళు లేరు, అంతా డీజే పెట్టుకుని ఎగిరే వాళ్ళే తయారవుతున్నారు, వాయిద్యాలు లేవనుకున్నారు, మరి ఏమో తెలియదు. ఈరోజు అమ్మవారు అక్షరాల 1,60,000 రూపాయలు తొమ్మిది రేకుల కిషన్ ప్రభు భజన మండలికి సమర్పించుకున్నారు. ఇంతటి గొప్ప ఆర్థిక సహాయాన్ని అందించిన అమ్మవారితో మనం కూర్చొని 2 నిమిషాలు మానించే ప్రయత్నం చేద్దాం. వారు మొదటి నుంచి వద్దంటున్నారు, ఇలాంటివి మాకు నచ్చవన్నారు ఆయన. ఎందుకంటే మరొకరికి ఇది ఉపయోగపడుతుందని నేను సదుద్దేశంతోనే చేస్తున్నాను, అంతకుమించి వేరే ఆలోచన లేదు. నమస్కారం అమ్మగారు, మీ పేరమ్మ కొంచెం గట్టిగా చెప్పండి.
నమస్తే.
మీ పేరు ఇంకో కొంచెం గట్టిగా అలాగే చెప్పండి, ఎందుకంటే మనకు
నా పేరు నిర్మల. నిర్మల నా పేరు.
మీ ధర్మ అని వారి పేరు, మీ భర్త పేరు ఏం పేరు?
చంద్రారెడ్డి, చిట్టిరెడ్డి చంద్ర.
ఓకే, ఎంతమంది సంతానం మీకు?
నాకు ఇద్దరు బాబులు.
మీ అమ్మగారి పేరు?
మా అమ్మగారు.
మీ జన్మనిచ్చిన తల్లి తండ్రుల పేర్లు?
నేను ఈ ఊరి కోడలిని కదా.
ఈ ఊరు కూడా అదే కోడలైనా మీరే, ఎందుకంటే ఇలాంటి గొప్ప విషయం అంటే తల్లిదండ్రులు కూడా పోడాలి కదా.
మా నాన్న వెంకటరెడ్డి టీచర్ ఉండే. అమ్మ పేరు అమృతమ్మ.
మీ అమ్మ తల్లిగారు ఊరు ఎక్కడ?
మా అమ్మ వాళ్ళది గుండాల టెంపుల్ ఉంది కదా అక్కడ, చెదురువెల్లి, వెల్దండ మండలం.
ఓకే, మీ అత్త మామయ్య పేరు ఏంటి?
అత్తమ్మ పేరు, మామయ్య పేరు గోపాల్ రెడ్డి, అత్తమ్మ పేరు కలమ్మ.
ఈరోజు మరి మీ రాత నుంచి నేను చూస్తూనే ఉన్నాను, ఎందరో వస్తుంటారు, ఊరు నిండా జనులు ఒక వర్ణమించగరారు, గోవింద నిన్ననే కొడతాం, ఏముంది నోరే కదా, ఏదో కొడుతూనే ఉంటాం. కానీ వచ్చిన భక్తులకు ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయి, వాళ్ళ డబ్బు దానికి రూపాయి 2 రూపాయల చివరికి ఒక ఇస్తారంటే దానం చేసే సంతోషమే. ఈ రోజు మీరు అంత పెద్ద ఆర్థిక సహాయం అని అనట్లేదు, మీకు ఎందుకు ఇవ్వాలనిపించింది అట్లా? ఎందుకంటే ఈ రోజు ఒక రూపాయి ఖర్చు పెడుతున్నామంటే వాళ్ళ నుంచి మనం ఏదో ఛాయ్ తాగినామంటే మన నుంచి ఏదో రాబట్టాలని ఆలోచిస్తున్న కాలం ఇది. మీరు ఇంత పెద్ద సహాయం చేయడానికి మీకు ఎక్కడ భగవంతుడు ఏ విధంగా ఇలా కనిపించిండు?
అంటే నాకు భజన అంటే చాలా ఇష్టం నాకు.
కొంచెం గట్టిగా అమ్మా. మీరు చేస్తుంటారు అప్పుడప్పుడు?
చేస్తా. ఎక్కడ అవకాశం ఉన్నా నేను పాల్గొంటాను.
అవునా, సంతోషం, ధన్యవాదాలు అమ్మగారు.
చాలా ఇష్టము. అంటే ఇక మొన్న పూజలప్పుడు పాల్గొనడం జరిగింది ఇక్కడ మా ఊర్లో. సరే, హార్మోనియం పెట్టే కొద్దిగా అవుతుందని ఇక సరే ఏదో ఒకటి చేయాలి అనేసి ఇక మా వారు కూడా అన్నారు.
సతాయిస్తుంది, ఇబ్బంది ఉంది వాళ్ళు సంప్రదించారు.
ఇక వాళ్ళ అడిగిన వెంటనే సరే మీకు నచ్చింది తీసుకోండి అని చెప్పేసి పంపించిండు డబ్బులు.
ధన్యవాదాలమ్మా. ఎందుకంటే మరి వాళ్ళకు ఈ హార్మోనియం మీరు ఇచ్చారు కదా, ఇవ్వడం వరకే మీ బాధ్యత వాస్తవానికి. ఎందుకంటే వాళ్ళు ఏం చేసుకుంటారో మనకు సంబంధం లేదు, దానం ఇచ్చినా మర్చిపోయినామే అని. అందుకే మీరు మొదటనే ఇంటర్వ్యూ వద్దన్నారు, కానీ నా బలవంతంగా వాస్తవానికి నేను ఒకటి ఇదే సందర్భంగా అందరికనే మహిళా తల్లులు కూడా ఉన్నారు, అప్పటి నుంచి కూడా మహిళలనే పొగుడుతున్నారు కనుక, ఎందుకంటే ఇంటికి వెలుగు ఇల్లాలు. మరి తొమ్మిదిరేకుల గ్రామము యువకులంతా కూడా మంచిగా చాలా చక్కగా ఉండాలంటే మీదే పెద్ద పాత్ర. నేను ఈ సందర్భంగా అమ్మవారు చెప్పలేదు, వాళ్ళకి అవసరం లేదు, కానీ నేను ఏం చెప్తున్నా అంటే ఆ వాయిద్యాలు, విలువైన వాయిద్యాలు కొనుక్కొని చక్కటి ఒక రూమ్లో భద్రపరచుకొని తొమ్మిది రేకుల గ్రామము ఎక్కడ భజన పోటీలు జరిగినా మరి అక్కడికి మీ గ్రామం నుంచి వెళ్ళాలని నేను నా సొంత అభిప్రాయం చెప్తున్నాను. చివరగా అమ్మ, వాస్తవానికి కొన్ని కొన్ని భజన పోటీలు జరుగుతాయి. నేను చిన్నగా మా ఛానల్ నుంచి మీకు విజ్ఞప్తి, ఒక లెటర్ పెడుతున్నా. ధర్మం అంటే వాస్తవానికి ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు ఉంటాయి. భజనలకు కొంతమంది పోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమంది పోలేకపోతారు. ఎక్కడైనా భజన పోటీలు జరిగితే ఈ గ్రామం నుంచి ఏమైనా బయలుదేరాలనుకుంటే వారికి ఏమైనా మీరు సహకారం అందించే అవకాశం ఏమైనా ఆలోచిస్తారా? అంటే ఇప్పుడు ఏ ఊరికి పోవాలి, కొంతమంది డబ్బులు ఉండవు, అరే ఆటో ఛార్జ్ ఏ ఊరికైనా భజన పోటీలు మీరు వెళ్ళండి, ఆ ఛార్జీలతో నాకు సంప్రదిస్తే 500 1000 రూపాయలు మేము పంపిస్తాం అబ్బా, ఏ పోటీలు మాత్రం పక్కా ఉండాలని మీరు నేను మా విధంగా
ఆలోచిస్తాను. మా వాళ్ళు సంప్రదిస్తే నేను తప్పకుండా ఆలోచిస్తాను.
తప్పకుండా. ధన్యవాదాలండి. ఈరోజు ఈ వాయిద్యాలు ఇవ్వడమే కాకుండా నేను ఒక వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎక్కడ తలకొండపల్లి మండలం, కేశంపేట మండలం ఎక్కడ భజన పోటీలు ఉంటే ఈ ఊరు నుంచి మీరు పోవడానికి మీకు రవాణా ఛార్జీలు అంటే ఆటో కిరాయి 500 అవుతుందా, 1000 రూపాయలు అవుతుందా, 2500 అవుతుందో నేనైతే వినతి పత్రం ఇచ్చుకున్నాను. ఇంకొక విలేక అంటే ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేసిన కనుక నాకు కూడా బాధ్యత ఉంటుంది కనుక అడుగుతున్నాను. ఈ కిషన్ ప్రభు భజన మండలి తరపున మీరు అడగలేదు, నేను అడుగుతున్నా సొంతంగా. తప్పకుండా ఎక్కడ భజన పోటీలు ఉన్నా పిల్లలైనా పెద్దలైనా మీరు వెళ్ళండి, అమ్మవారిని సంప్రదిస్తే తప్పకుండా మీకు ఆ రవాణా ఛార్జీల వరకే ఆశించండి. పెద్ద మొదలు ఏమి మీరు కూడా బలవంతం పెట్టొద్దు. చేసి అమ్మ ధన్యవాదాలు తల్లి. మరొకసారి మీ పేరు, మరొకసారి మీ ఆయన పేరు, మీ పేరు,
చిట్టిరెడ్డి చంద్రారెడ్డి, నిర్మల నాకు.
మీ పేరు? చిట్రెడ్డి చంద్రారెడ్డి నిర్మల పుణ్య దంపతులకు ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ ద్వారా మనం కూడా ప్రణమిల్లుతూ వారికి అక్షరప్రభు స్వామి ఆశీర్వాదం లభించాలి. ఈరోజు జరిగిన యజ్ఞఫలం కూడా వారికి ఫలించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే వారు ఇలాంటి, ఎందుకంటే ఇవాళ ఇంటిలోన రేపు మంటిలోన, ఇందాక మన సభలో కూడా ఆయన చెప్పాడు, మరి ఎన్ని ఎకరాల పొలం ఉన్నా ఎంత ఉన్నా చివరకు మిగిలేది ఏముండదు. ఇలాంటి ధార్మిక కార్యక్రమాలకు మిగులుతాయి కనుక ఎవరికి తోచినంత వాళ్ళు ఇస్తుంటారు, ఎవరి బలవంతం ఏం లేదు. మరి దానికి ఆ యజ్ఞ భగవంతుని ఫలము వీళ్ళకి లభించి మరిన్ని ఈ గ్రామం పైన ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలకే అడుగుతున్నాను, వేరే కార్యక్రమాలకు అవసరం లేదని నేను ఇక్కడ కూడా చెప్తున్నాను. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు వారి వంతు సహకారం అందించాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై హింద్, జై ధన్యవాదాలు తల్లి. మీకు పది పది విధాలుగా దండాలు పెడుతున్నాం. జై శ్రీరామ్.
వీడికి వచ్చిన.